నమస్తే, నేను Rafi. Welcome to hellodoctor. ఈరోజు అవేర్నెస్ కార్యక్రమంలో భాగంగా మనతో పాటు కొంతమంది డాక్టర్స్ ఉన్నారు, వారితో మాట్లాడదాము. ముందుగా డాక్టర్స్ డాక్టర్ నవీన్ కృష్ణ గారు ఉన్నారు, senior interventional cardiologist, Star Hospitals Banjara Hills నుంచి. నెక్స్ట్ డాక్టర్ నితిన్ అన్నారపు గారు ఉన్నారు, consultant interventional cardiologist, Medicover Hospitals నుంచి, హైదరాబాద్ మెడికవర్ హాస్పిటల్స్ నుంచి. అలాగే డాక్టర్ వి ముఖేష్ రావు గారు ఉన్నారు, senior consultant interventional cardiologist, Gleneagles Aware Hospitals నుంచి. సో వారితో మాట్లాడదాము. వారు ఈరోజు ఊబకాయం సమస్యలతో చాలామంది బాధపడుతూ ఉన్నారు. కొలెస్ట్రాల్ గుండెకి ఎంతమేర ఎఫెక్ట్ చేస్తుంది, అలాగే కొలెస్ట్రాల్ వల్ల గుండె సమస్యలు ఎందుకు వస్తాయి అనే దాని మీద ఈరోజు మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు డాక్టర్స్ అందరూ. నమస్తే అండి.
నమస్తే.
రైట్, ముందుగా నవీన్ కృష్ణ గారు, ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నామండి, చిన్న ఏజ్ గ్రూప్ పిల్లలు కూడా ఊబకాయం సమస్యతో బాధపడుతూ ఉన్నారు. రీజన్ ఏంటి అంటే ఏం చెప్తారు?
అంటే బేసికలీ మనకి ఊబకాయం అనేది ఒక క్రానిక్ అంటే డిసీజ్ అంటాం, దీర్ఘకాలిక ఉన్న సమస్య. అది మనకి చిన్న వయసు నుండే మొదలవుద్ది. అది మనం రికగ్నైజ్ చేయడం అంటే చిన్న వయసులో అంటే మనకి స్కూల్ ఏజ్ నుండి వాళ్ళ తినే ఆహార అలవాట్లు పద్ధతులను బట్టి మనకి ఫ్యూచర్లో ఊబకాయం అనే వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే
సో మనకి చిన్న ఏజ్నే అంటే ఇప్పుడు అంతా కూడా ప్రివెన్షన్, జబ్బు రాకముందు దాని గురించే ఎక్కువ ఫోకస్ అనేది చేస్తూ ఉంటాము. సో ఇప్పుడు ఈ ఊబకాయం చిన్నపిల్లల్లో రావడానికి మెయిన్ వాళ్ళ తినే ఆహార అలవాట్లు, especially fast foods, junk foods లాంటివి ఎక్కువ తీసుకోవడం వల్ల చిన్న ఏజ్లోనే ఊబకాయం అనేది వస్తుంది. బేసికలీ ఊబకాయం అని అంటే బేసికలీ వెయిట్ ఎక్కువ ఉండడమే కాదు, శరీరం మన అంటే రొటీన్గా చేసే పనులకి ఆటంకం కలగదాన్ని దాన్ని ఒబిసిటీ అని అంటారు. సో దీనిలో మనకి main body mass index basis మీద ఒబీసా కాదా అనేది చెప్తారు.
ఓకే
సో ఆ ఒబిసిటీ డెఫినేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి వెస్టర్న్ వరల్డ్లో యుఎస్ వాళ్ళకులో వాళ్ళంతా కొంచెం హెవీ బిల్డ్ ఉంటారు, పెద్ద పర్సనాలిటీస్ ఉంటాయి. అదే మనకి ఏషియన్స్, ఇండియన్స్కి కొంచెం చిన్న పర్సనాలిటీస్ ఉంటాయి. దానికి అనుగుణంగానే ఆ వెయిట్ అంటే ఒబిసిటీ అనే డెఫినేషన్ పదాలు మారిపోతాయి.
రైట్ అండి. ఓకే, నితిన్ అన్నారపు గారు, ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నామండి, చాలామంది లావుగా కనపడతారు, కానీ వాళ్ళకి కొలెస్ట్రాల్ లెవెల్స్ చూస్తే చాలా తక్కువ ఉంటాయి. అటువంటి వాళ్ళకి గుండె సమస్యల వైజ్ ఏమి ఇబ్బంది ఉండదు అంటారా? What you say దీని గురించి?
సి ఊబకాయం అనేది అది that itself is a risk factor for heart disease.
Okay.
So ఊబకాయం ఉన్న వాళ్ళకి అండ్ బ్లడ్ కొలెస్ట్రాల్కి ఖచ్చితమైన సంబంధం ఉండదు. కొంతమంది చాలా సన్నగా ఉంటారు, అయినా కానీ వాళ్ళ కొలెస్ట్రాల్ లెవెల్ ఎక్కువగా ఉంటుంది.
Yes yes yes
కొంతమంది ఊబకాయం ఉంటుంది, అయినా కానీ కొలెస్ట్రాల్ లెవెల్స్ నార్మల్గా ఉండొచ్చు. కానీ ఒకసారి ఊబకాయం ఉంది అంటే ద దానివల్ల కూడా Heart Heart అటాక్స్ రావడం కానీ, లేదా Heart పంపింగ్ ఫెయిల్ అయ్యి Heart ఫెయిల్యూర్ రావడం కానీ ఉంటుంది. ఎందుకంటే ఒకసారి ఊబకాయం ఉంది అంటే వాళ్ళకి ఎక్కువ బాడీ వెయిట్, వాళ్ళకి ఉండాల్సిన బాడీ వెయిట్ కంటే ఎక్కువ బాడీ వెయిట్ ఉంది.
ఎస్
సో దానివల్ల ఎక్కువ బ్లడ్ పంప్ చేయాల్సి వస్తుంది Heart, అందువల్ల దానివల్ల స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, అందువల్ల Heart ఎన్లార్జ్మెంట్ అవుతుంది. అలాగే ఆ heart will become stiff. So ఊబకాయం ఉన్న వాళ్ళకి Heart రిలాక్సేషన్ కొద్దిగా స్లోగా ఉంటుంది, అందువల్ల కూడా సో హార్ట్లో ప్రెషర్ ఎక్కువై దానివల్ల కూడా heart failure, diastolic heart failure అంటాం.
ఓకే
సో Heart ఫెయిల్యూర్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఊబకాయం ఉన్న వాళ్ళకి B P, sugar and then cholesterol, అలాగే వాళ్ళకి నైట్ గురక ఎక్కువగా ఉంటుంది. ఆ గురక వల్ల స్లీప్ యాప్నియా అంటాం. దానివల్ల నైట్ టైం ఆక్సిజన్ లెవెల్స్ తగ్గడము, స్లీప్ క్వాలిటీ లేకపోవడము, ఇవన్నింటి వల్ల కూడా Heart అటాక్స్ కానీ Heart ఫెయిల్యూర్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే
సో ఊబకాయం ఉన్న వాళ్ళకి కొలెస్ట్రాల్ నార్మల్ ఉన్నంత మాత్రాన Heart అటాక్ రిస్క్ లేదని కాదు.
ఓకే
సో ఊబకాయం అనేది ఒక risk factor for heart attacks and heart failure.
right. Mukesh గారు అన్నారు అన్నారు ఇప్పుడు నితిన్ గారు చెప్తున్నట్టు ఇందాక అన్నారు, అంటే కొంతమంది సన్నగా ఉంటారు అయినా మా కొలెస్ట్రాల్ ఏముంటుందిలే యాజ్ పర్ అంటే బాడీ మాస్ ఇండెక్స్ బరాబరే చాలామంది నడుస్తున్నారు కదా ఏముంది అనేది చాలామంది లైట్ తీసుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు? ఎందుకంటే వాళ్ళ కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా చాలామందికి అంటే హై ఉంటాయి, అంటే నార్మల్ ఒక ఒబేస్ పర్సన్కి ఉన్న దానికంటే కూడా సన్నగా కనబడే పర్సన్స్కి ఎక్కువ హై ఉంటాయి. అటువంటి వాళ్ళకి అశ్రద్ధ చేసే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
చాలా మంచి ప్రశ్న. ఇందులో రెండు ఉంటాయి. ఒకటి ఒబీసిటీ పారాడాక్స్ అంటాము, రెండు లీన్ పారాడాక్స్ అంటాం. మీరు అడిగిన ఫస్ట్ ప్రశ్నకి ఒబీస్గా ఉండి లో కొలెస్ట్రాల్ ఉండడం, రెండో వాళ్ళు లీన్గా ఉండి హై కొలెస్ట్రాల్ ఉండడం. సో ప్రతి వ్యక్తి కూడా ఇప్పుడున్న రికమెండేషన్స్ ప్రకారం ఇరవై ఏళ్ళు దాటిన వెంటనే ఒకసారి ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేయించుకోవాలి. చేయించుకుంటే అందులో మన కొలెస్ట్రాల్ ప్యాటర్న్స్ తెలుస్తాయి. గుడ్ కొలెస్ట్రాల్ అనేది హెచ్డిఎల్ అంటాము, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది మిగతా ఎల్డిఎల్, ట్రైగ్లిజరైడ్స్ ఇవన్నీ కూడా బ్యాడ్ కొలెస్ట్రాల్. సో సన్నగా ఉన్నా కూడా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకొని ఒక డాక్టర్ని కన్సల్ట్ చేసి దాన్ని తగ్గించే నివారణోపాయాలు చూడాలి. ఇది కాకుండా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ వెదర్ మనం ఒబీస్గా ఉన్నామా సన్నగా ఉన్నామా అనేది కాకుండా ప్రతి వ్యక్తి కూడా కొన్ని దైనందిన జీవితంలో కొన్ని క్రమశిక్షణ పాటిస్తూ వ్యాయామం చేయాలి. సో రికమెండెడ్ is ముప్పై నిమిషాలు daily walking, so healthy life style, టైంకి పడుకోవడం, టైంకి తినడం, ఇవన్నీ చేయడం ద్వారా చాలా వరకు గుండె జబ్బులు నివారించవచ్చు.
రైట్ అండి. అలాగే నవీన్ కృష్ణ గారు, ముఖేష్ రావు గారు అన్నట్టు వ్యాయామం అనేది బాగా దోహదం చేస్తుంది అంటున్నారు. ఇప్పుడు బాగా ఒబేస్ ఉంటారండి వాళ్ళు, ఏంటంటే వ్యాయామం చేయాలంటే బాడీ సహకరించదు వాళ్ళకి. ఇంకా వాళ్ళు ఏంటంటే లైట్ తీసుకుంటూ ఉంటారు, పెద్దగా ఏం చేస్తాంలే రేపు ఎల్లుండి అలా వాయిదా వేసుకుంటూ వెళ్తారు. ఆ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఏంటంటే బాగా అక్కడ డిపాజిట్ అయిపోయి వాళ్ళకి ఇబ్బందికర వాతావరణం తలెత్తుతూ ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అంటే బేసికల్లీ మనకి ఆ, ఈ వ్యాయామం చేయకపోవడం వల్ల ఆ, సమస్యలు ఆ, అనేకం ఉంటాయి. దానిలో ఒకటి ఆ, బరువు పెరగడం. అండ్ దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు మనకి బరువు పెరిగిన వాళ్ళలో ఊబకాయంలో బీపీ షుగర్ వచ్చే లక్షణాలు ఎక్కువ ఉంటాయి. సో ఈ బీపీ షుగర్ వచ్చిన తర్వాత కంట్రోల్ అవ్వడానికి కూడా మనకి వ్యాయామం చాలా హెల్ప్ అవుతుంది. సో ఈ వ్యాయామం మనం నెగ్లెక్ట్ చేస్తే చాలా వరకు మనకి బీపీ షుగర్ అన్కంట్రోల్గా ఉండడం, వాటి వల్ల మనకి కొలెస్ట్రాల్ లెవెల్స్లో కూడా డిఫరెన్స్ వస్తుంది. ఆ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా బ్లాకేజెస్ పెరగడం అనేది జరుగుతుంది. అందుకని ఇప్పుడు మనం ఎప్పుడైనా కార్డియాక్ పేషెంట్, Heart పేషెంట్స్ని ట్రీట్మెంట్ చేసేటప్పుడు వాళ్ళకి వ్యాయామం అనేది ఒక కార్డియాక్ రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్ అంటారు. ఏదర్ స్టెంట్ కానీ బైపాస్ కానీ అయిన వాళ్ళల్లో ఖచ్చితంగా వాళ్ళు ఎక్సర్సైజ్ అనేది డే టు డే రొటీన్గా ఉండాలి.
ఓకే, రెగ్యులర్ యాక్టివిటీ అనేది ఉండాలి వాళ్ళకి మస్ట్గా. రైట్ అండి. నితిన్ గారు, ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నామండి, ఫుడ్ ఏంటంటే జంక్ ఫుడ్ ఎక్కువ తింటున్నారు. దానివల్ల అంటే ఒబేస్ వచ్చి చాలామంది ఈ heart failure, sudden heart failures చూస్తూ ఉన్నాం. సో ఈ కారణాలు ఏంటి దీనికి అంటే ఏం చెప్తారు మీరు? కేవలం జంక్ ఫుడ్ ఏనా, ఇంకేమన్నా ఉండొచ్చా?
సి మనకి ఎప్పుడైతే మన బాడీకి అవసరమైన ఎనర్జీ క్యాలరీ లెవెల్స్ కంటే ఎక్కువ క్యాలరీస్ మనం తీసుకున్నాము అంటే ఆ ఎక్కువ క్యాలరీ అనేది ఫ్యాట్ రూపంలో ఫ్యూచర్ స్టోరేజ్గా మన బాడీలో డిపాజిట్ అవుతుంది. అది లాంగ్ రన్లో ఊబకాయము, ఒబెసిటీ లాగా వస్తుంది. దానికి రెండు రీజన్స్. ఒకటి, ఎక్కువ క్యాలరీస్ తీసుకోవడము, అది క్వాంటిటీ అవ్వచ్చు, క్వాంటిటీ కంటే ఎక్కువ క్వాలిటీ, మనం తీసుకునే ఫుడ్ ఏం తీసుకుంటున్నాం అనేది. ఇప్పుడంతా కూడా ఎక్కువ refined foods, maida based breads, burgers and pizzas అవన్నీ కూడా they're easily digestible and high calorie diet. అవి కాకుండా సో ఎక్కువ ఫైబర్ ఉండే diet like peach vegetables, fruits and then natural ఫామ్లో దాల్ అవన్నీ తీసుకోవడం అనేది మంచిది. దాంతోపాటు అలాగే క్యాలరీస్ తక్కువ ఖర్చు పెట్టడం అనేది కూడా ఇప్పుడున్న వాటిలో ఎక్కువ కారణం అది. సో చాలామంది ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం అనేది.
అవును.
సో శారీరక శ్రమ అనేది చాలా చాలా అవసరము. ప్రతి ఒక్కరూ అట్లీస్ట్ వారానికి ఐదు రోజులైనా thirty minutes of physical activity ఉండాలి. అది ఏదైనా అవ్వచ్చు, వాకింగ్ అవ్వచ్చు, స్విమ్మింగ్, సైక్లింగ్ ఏదైనా అవ్వచ్చు అది. అలాగే వీటితో పాటు నిద్ర. ఈ మధ్య కాలంలో చాలా వరకు వర్క్ అనేది లేట్ నైట్ అవర్స్ కూడా, then according to U S టైమింగ్స్లో work చేయడం వల్ల అక్కడ కరెక్ట్ స్లీప్ ఉండట్లేదు. So minimum seven hours of sleep అనేది ఇంపార్టెంట్, వెరీ ఇంపార్టెంట్ హెల్త్కి. సో ఎప్పుడైతే స్లీప్ తగ్గుతుందో అప్పుడు కొన్ని హార్మోన్స్ ఉంటాయి. ఆ హార్మోన్స్ మన హం ఆకలిని కంట్రోల్ చేసే హార్మోన్స్.
ఓకే
ఆ హార్మోన్స్ దెబ్బతినడం వల్ల సో వాళ్ళకి యూజువల్గా కంట్రోల్ ఉండదు. సో అందుకోసమని ఒబేసిటీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
okay
At the same time స్ట్రెస్.
ఓకే.
సో ఈ మధ్య కాలంలో చాలా వరకు మానసిక ఒత్తిడి, ఆ ఒత్తిడి వల్ల కూడా మన బాడీలో కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. దానివల్ల ఊబకాయము అవన్నీ హార్ట్ అటాక్స్ అవన్నీ వస్తాయి. So diet, exercise, sleep.
so మీరన్నట్టు చూస్తే ఒక రకంగా నిద్ర లేకపోవటం వల్ల కూడా ఒబేస్ అవుతారు, ఒబేస్ ఒబెసిటీ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
అవునండి, అవును,
ఓకే, దానివల్ల కూడా హార్ట్ ఫెయిల్యూర్స్ అయ్యే అవకాశం ఉంది. అంటే నిద్ర
దానివల్ల కూడా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఒబెసిటీ రావడం వల్ల కూడా వాళ్ళు సెవెన్ అవర్స్ నిద్రపోతున్నా వాళ్ళకి ఒబెసిటీ వల్ల గురక వస్తుంది, స్నోరింగ్, దానివల్ల స్లీప్ యాప్నియా అంటాము.
స్లీప్ యాప్నియా.
సో దానివల్ల ఏంటంటే అడక్వేట్ స్లీప్ ఉండదు. అండ్ that during ఆ స్లీప్ గురక ఎక్కువ వచ్చినప్పుడు ఆక్సిజన్ లెవెల్స్ బాగా ఫ్లక్చువేట్ అవుతాయి. దానివల్ల మళ్ళీ ఒబెసిటీ వస్తుంది, యాజ్ వెల్ యాజ్ Heart మీద ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే, ముఖేష్ గారు, ఇప్పుడు ఈ వ్యాయామం చేయాలని చెప్పి చెప్పారు, థర్టీ మినిట్స్ మినిమం ఉండాలి వీక్లీ వన్స్ అయినా కూడా అన్నట్టు. సో పర్ డే ఎంత మేర, ఎన్ని అవర్స్ మేర కావచ్చు, లేకపోతే ఎన్ని మినిట్స్ మేర వ్యాయామం చేస్తే బెటర్ అంటారు?
రికమెండెడ్ ఏంటంటే ఏరోబిక్ ఎక్సర్సైజెస్ అంటాం, వాకింగ్, స్విమ్మింగ్, జాగింగ్, మెట్లెక్కి దిగడం. థర్టీ మినిట్స్ మినిమం అడల్ట్స్కి, పిల్లలకైతే సిక్స్టీ మినిట్స్.
ఓ
సో అదొక రీజన్. మనం మొదటి మొదట్లో మన కృష్ణ గారు చెప్పారు, పిల్లల్లో స్కూల్స్లో వ్యాయామం తగ్గిపోతుంది, అందు అందువల్ల చైల్డ్హుడ్ ఒబిసిటీ, అది ట్రాన్స్లేటింగ్ ఇంటూ అడల్ట్ ఒబిసిటీ. ఇంకా అడల్ట్స్ వరకు వస్తే total one fifty minutes in a week cover చేయాలి. Daily thirty minutes five days, or వీక్లో రెగ్యులర్గా చేయలేకపోతే you cover it and and the end of the week. పిల్లల్ని కూడా ఎంకరేజ్ చేయాలి మనం, sixty minutes some kind of sports activities and all those things, and mainly aerobic exercises అంటాం, like I told walking, swimming, jogging, skipping, మెట్లెక్కి దిగడం, ఇలాంటి ఏరోబిక్ ఎక్సర్సైజెస్ చేస్తే చాలా మంచిది గుండెకి, యాజ్ వెల్ యాజ్ ఊబకాయాన్ని కూడా నిరోధిస్తుంది.
అంటే ఇప్పుడు స్టార్ట్ చేసిన తర్వాత ఆయాసం విపరీతంగా వస్తుందండి. ఇప్పుడు చేయలేని పరిస్థితి వస్తుంది. అంటే లైట్గా చేసినా కూడా అది అదే ఏదో అయిపోతుంది అనే ఫీలింగ్ వచ్చేసి కళ్ళు తిరిగినట్టు స్టార్టింగ్ టైమ్స్లో. అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇంక దాన్ని లైట్ తీసుకుంటారు. అసలు <laughs> వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
కొంచెం మోటివేషన్ అవసరము. మొదలుపెట్టిన వెంటనే ఇబ్బందులు ఏమైనా వస్తే ఒక్కసారి డాక్టర్ని కన్సల్ట్ చేసి ఒకసారి చెక్ చేయించుకుని ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే తొలగించుకుని స్టార్ట్ చేయడం బెటర్. అది ఏమీ లేకపోతే మనం ఇండివిజువల్గా ఒక్కొక్కసారి మనకి మోటివేషన్ ఉండదు. So nowadays everywhere gyms and trainers అందరూ ఉన్నారు. సో ప్రాబబ్లీ ఇనీషియల్గా అట్లాంటి చోట జాయిన్ అయితే if you do it with your colleagues, companions, మనకి కొద్దిగా మోటివేషన్ ఎక్కువ ఉంటుంది.
అవును.
ఇండివిజువల్గా చేయడానికి అంత మోటివేషన్ ఉండకపోవచ్చు. సో ఇవి మన కమ్యూనిటీస్లో కూడా ఇప్పుడు చాలా వరకు గవర్నమెంట్స్ కూడా పార్కుల్లో అక్కడ కూడా పెడుతున్నారండి కూడా. All these things will help. So what I suggest is ఇండివిజువల్గా చేయలేకపోతే జాయిన్ ఇన్ ఏ గ్రూప్, ఫ్రెండ్స్తో కలిసి జిమ్కి వెళ్ళడము, కలిపి స్విమ్మింగ్, వాకింగ్ చేస్తే డెఫినెట్లీ మోటివేషన్ పెరుగుతుంది, తద్వారా మన వ్యాయామం కూడా పెరుగుతుంది.
సో అశ్రద్ధ అయితే చేయకూడదు. ఆ అమ్మో మేము చేయలేకపోతున్నాం అని లైట్ మాత్రం తీసుకోకూడదు.
Hundred percent.
ఖచ్చితంగా మోటివేట్ మోటివేషన్ అనేది మనలో మనం తెచ్చుకొని ఆటోమేటిక్గా చేయడం బెటర్ అంటారు. నవీన్ గారు, సెల్ ఫోన్ యూసేజ్ చూస్తూ ఉన్నాం మనం ఈ మధ్యకాలంలో.
బాగా విపరీతంగా పెరిగిపోయింది. నైట్ సెల్ ఫోన్ చూడకుండా కూడా పడుకోని వాళ్ళు చాలామంది ఉన్నారు. దానివల్ల ఒబెసిటీ పెరుగుతుంది, దానివల్ల Heart ఫెయిల్యూర్స్ జరుగుతున్నాయి అనేది కూడా ఒకటి విన్నాను. ఇందులో ఎంతమేర వాస్తవం ఉందంటారు?
అంటే basically cell phones night time surfing చేస్తూ ఉంటారు. దానిలో ప్రాబ్లం ఏంటంటే మనకి స్లీప్ డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది. చాలా లేట్ నైట్ వరకు, అంటే టైం తెలియదు మనకి, అట్లా చూస్తూ వెళ్ళిపోతూ ఉంటారు. సో దానివల్ల ఏంటంటే లేట్ నైట్ పనుకోవడం అవుతుంది. దానివల్ల మనకి రొటీన్ డైలీ అంతా డిస్టర్బ్ అవుతుంది. అండ్ ఇందాక నితిన్ గారు చెప్పినట్టు స్లీప్ తగ్గడం వల్ల మనకి ఆటోమేటిక్గా నెక్స్ట్ డే వర్క్ మీద ఎఫెక్ట్ అవుద్ది. అండ్ హార్మోన్స్ కూడా రిలీజ్ అవుతాయి, ఎక్కువ ఆకలి వేయడము, బరువు పెరగడం, దాంతోపాటు హైపర్ టెన్షన్ అంటాము. అండ్ ఈ హైపర్ టెన్షన్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా కార్డియాక్ రిస్క్ అనేది కూడా పెరుగుతుంది.
ఓకే, కార్డియాక్ అరెస్ట్ గురించి చెప్పారు కాబట్టి నితిన్ గారు, కార్డియాక్ అరెస్ట్, సడన్ కార్డియాక్ అరెస్ట్లు చూస్తూ ఉన్నాం మనం. కేవలం ఒబిసిటీయే దానికి కారణమా, లేకపోతే ఒబిసిటీ ఉన్నవాళ్ళు ఒబెసిటీ ఉన్నవాళ్ళు ఒబేస్ ఉన్నవాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అటువంటి జరగకుండా అంటే ఏం చెప్తారు?
సి కా కార్డియాక్ అరెస్ట్ అనేది ఒబెసిటీ ఉన్న వాళ్ళకి వస్తుంది, ఒబెసిటీ లేని వాళ్ళకి కూడా వస్తుంది. బట్ ఒబెసిటీ ఉన్న వాళ్ళకి కొద్దిగా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది.
ఓకే,
ఓకే, అండ్ then మనకి అటువంటిది రాకుండా ఉండాలి అంటే ఒబెసిటీ తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. లైక్ డాక్టర్ ముఖేష్ గారు చెప్పినట్టుగా walking or exercises compulsory. Okay, one fifty hours in a week. So మీరు one fifty minutes, sorry one fifty minutes in a week.
one fifty hours in sorry one fifty minute okay.
So thirty minutes five డేస్లో డిస్ట్రిబ్యూట్ చేసినా, లేదనుకుంటే వీకెండ్స్లో కొద్దిగా ఎక్కువ చేసి ఓవరాల్గా one fifty minutes per week అనేది కంపల్సరీ చేయాలి. And then diet, so proper healthy diet తీసుకోవాలి. అండ్ then డెఫినెట్గా adequate sleep, so at least seven hours of sleep. So usually
అంటే ఇక్కడ ఒక చిన్న డౌట్ ఉంది, ఏ టైంలో అయినా పడుకొని సెవెన్ అవర్స్ స్లీప్ కంప్లీట్ చేయాలా, లేకపోతే దానికంటూ ఒక సర్టైన్ టైమ్స్ ఏమన్నా స్లాట్ పెట్టుకోవాలా?
సో యూజువల్లీ మీరు పడుకునే you should cover midnight twelve o'clock to morning five o'clock అనేది it should be part of that sleep cycle.
Okay,
So most of the times because of our ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ వాళ్ళు యూజువల్గా they will come at two o'clock and then they will sleep up to ten o'clock, but even then that is not correct.
yes yes okay
So then me seven hours స్లీప్లో that eleven to twelve to or at least morning five A M ఆ మధ్యలో స్లీప్ అనేది it should be part of it.
okay
So then only because that time మన బాడీ సర్కడియన్ రిథమ్ అంటే కన్నా మన బాడీ రిజువనేషన్ టైం అది
okay. So twelve to five twelve to five most probably ఆ time అనేది better time.
twelve to five. That five hours should be part of that your sleep cycle.
ఇప్పుడు నాకు డౌట్, ఫైవ్ ఫోర్ ఫైవ్ ఆ టైంలో విపరీతమైన నిద్ర వస్తుందండి ఆ టైంలో.
Yeah,
so ఆ టైంలో మళ్ళీ లెగవటం కూడా కరెక్టే అంటారా? చిన్న డౌట్.
అంటే ten to four seven hours పడుకోవాలి. Twelve to five maximum sleep ఉండాలి మీకు.
Maximum sleep. Okay okay got it.
so టెన్కి పడుకోవడం బెటర్. అండ్ పడుకోవడానికి టూ అవర్స్ ముందు mobile you should not see the screen, మన
ఎర్లీ
Okay.
Krishna చెప్పినట్టుగా.
అంటే ఈ మధ్యకాలం సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ని మనం ఎక్కువ మందిని చూస్తూ ఉన్నాం కదా, వాళ్ళకి అన్నట్టే నితిన్ గారు చెప్పినట్టు టూకి త్రీకి అలా అయిపోతూ ఉంటుంది టైము. ఆ టైంలో పడుకొని మళ్ళీ సెవెన్ అవర్స్ ఆఫ్ స్లీప్ అంటే వాళ్ళకి ఎలా హౌ?
అదే సర్కాడియన్ రిథమ్ డిస్టర్బ్ అయిపోతుంది. అందుకే we are seeing software professionals lot of this early B P, all those things.
అవునవును.
So definitely hypothalamic pituitary axis అంటాం, ఇది చాలా important. These hormones control the entire system. మనం అయితే టెన్కి పడుకుని ఫోర్ బ్రహ్మముహూర్తంలో లేచి మన పనులన్నీ చేసుకోగలిగితే రోజంతా మంచిగా ఉంటుంది, మన ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. ఎప్పుడైతే అది మూవ్ చేయడం మొదలెడతామో entire system goes into a toss.
okay.
So if you sleep at twelve, get up at seven eight, బాడీలో సిస్టమ్ దెబ్బతింటుంది. సో వీలైనంత వరకు ట్రై చేయాలి.
ఓకే.
లేదంటే అట్లీస్ట్ నితిన్ చెప్పినట్టుగా seven hours of good sleep is important in a day.
ఇంకా ఆ సెవెన్ అవర్స్ని హ్యాపీగా కరెక్ట్గా పడుకుంటే చాలు హ్యాపీగా.
Absolutely.
రైట్. నవీన్ గారు, ఓకే, స్లీప్ అనేది ఒక ఎత్తు, ఇంకొకటి వ్యాయామం చేస్తూ ఉంటారు కానీ చాలామంది ఆ వ్యాయామంలో ఎటువంటి వ్యాయామాలు చేస్తే బెటర్? ఇందాకన్నారు మన ముఖేష్ గారు అన్నారు లైక్ ఏరోబిక్స్ సంబంధించి అటువంటి వ్యాయామం చేస్తే బెటర్ అని, మీరేం సజెస్ట్ చేస్తారు?
ఆ, అంటే సార్ అన్నట్టుగా బేసికలీ ఏరోబిక్ ఎక్సర్సైజెస్ అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్. అంటే వెయిట్ ట్రైనింగ్ ఎక్సర్సైజెస్ అందరికీ అంత సూట్ అవ్వవు. ఆ, అందరూ చేయగలిగే ఏరోబిక్స్. ఏరోబిక్స్ అంటే బేసికలీ మనం వాకింగ్ చేయడం, లేకపోతే జాగింగ్ కానీ, లేకపోతే స్విమ్మింగ్ కానీ, జిమ్నాస్టిక్స్ ఏదైనా మనకి ఏరోబిక్స్ కిందే ఉంటాయి. సో ఏరోబిక్స్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే కార్డియాక్ పరంగా it is more healthy అంటారు. అదే వెయిట్ ట్రైనింగ్ ఎక్సర్సైజ్ అంటే బరువులు ఎత్తడము, వెయిట్ లిఫ్టింగ్ చేయడం, ఇవన్నీ కూడా ఏంటంటే ఆ, అంటే ఒక వయసు వాళ్ళు చేయొచ్చు, కానీ మరి యంగ్ ఏజ్ వాళ్ళకి మళ్ళీ బాగా ఎల్డర్లీ వాళ్ళకి వెయిట్ ట్రైనింగ్ ఎక్సర్సైజ్లో కొంచెం Heart పరంగా కొంత రిస్క్ అనేది ఉండొచ్చు. సో మనకి అంటే లైక్ మిగతా issues అంటే Heart పరంగా కానీ లేకపోతే కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళకి వెయిట్ ట్రైనింగ్ అనేది కొంచెం కేర్ఫుల్గా చేసుకోవాలి. అంటే లైక్ లిమిటెడ్గా అండ్ డాక్టర్ అడ్వైస్ బట్టి చేయొచ్చు.
ఓకే. ముఖేష్ గారు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అండి, మీరు అన్నారు ఇందాక ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి బీపీ, షుగర్ ఇవన్నీ కూడా తొందరగా వచ్చేస్తున్నాయి అర్లీ ఏజ్లో. వాళ్ళు యాక్టివిటీ ఏం లేకపోవటం వల్ల, అంటే బాడీ యాక్టివిటీ కదలికలు ఏం లేకపోవటం వల్ల వస్తుంది అంటారా, లేకపోతే దానికి ఏమన్నా సపరేట్ కారణాలు ఏమన్నా ఉన్నాయా?
మల్టీఫ్యాక్టోరియల్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్. ఒకటి ఏంటంటే odd working hours. What mainly we see is odd working hours, so night shifts. So మన ఎంటైర్ సిస్టమ్ అప్సెట్ అవుతుంది. అపార్ట్ ఫ్రమ్ that కొంతవరకు స్ట్రెస్, వాళ్ళకి ఒత్తిడి ఎక్కువ, పని ఒత్తిడి ఎక్కువ, దాని మూలంగా irregular food habits, irregular diet habits, again more of eating junk foods and lack of exercise, వ్యాయామం చేయకపోవడం, ఇవన్నీ కలిపి వాళ్ళలో కొంచెం చిన్న వయసులోనే బీపీలు రావడం, షుగర్ రావడం, కొలెస్ట్రాల్ ఎక్కువ అవడం కొంచెం అధికంగా చూస్తున్నాం. సో కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం అవసరం.
ఏం ఏం సలహా ఇస్తారు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్?
ఒకటి మన ఆరోగ్యం గురించి ఆల్రెడీ మనం డిస్కస్ చేస్తున్నాము. ఈ టైంకి తినడం, టైంకి పడుకోవడం పెద్దలు ఎప్పటి నుంచో చెప్తూనే వస్తున్నవి. చాలా చిన్న చిన్న విషయాలే కానీ అవి ఆచరించగలిగితే చాలా వరకు బాగుంటుంది. అంటే వీలైనంత వరకు మొబైల్ టైం, స్క్రీన్ టైం తగ్గించుకోవాలి. వీలైనంత వరకు walking, jogging, spend time spend with time with friends, colleagues rather than with gadgets. ఇది చాలా వరకు మన మానసిక ఉల్లాసానికి కూడా తోడ్పడుతుంది. And the regular exercise we already discussed. And నిత్య నవీన్ చెప్పినట్టుగా muscle building exercises for them is very useful. Insulin sensitivity తగ్గిస్తుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గుతుంది, షుగర్ తగ్గుతుంది. సో యాక్టివ్ పీర్ గ్రూప్స్తో కలిపి ఇవన్నీ చేయగలిగితే చాలా వరకు they can prevent all these things. అన్నీ నివారించగలిగిన ప్రాబ్లమ్సే.
ఓకే నవీన్ గారు, ఈ చాలామంది ఒబేస్ ఉంటారండి, వాళ్ళకి కొలెస్ట్రాల్ డిపాజిట్ అవుతూ ఉంటుంది కదా, దానికి ఏమైనా సిమ్టమ్స్ ఉంటాయా? ఒబేస్ అవుతున్నారు, మీ కొలెస్ట్రాల్ డిపై డిపాజిట్ అవుతుంది, Heart ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉంది అనే దానికి.
అంటే మనకి ఈ ఒబిసిటీ వల్ల కొలెస్ట్రాల్ డిపాజిషన్ అనేది అంటే లైక్ మనకి ఒబిసిటీ వల్ల బీపీ షుగర్లు రావడం వల్ల ఇంకా త్వరగా ప్రాసెస్ అవుద్ది.
ఓకే.
ఒబిసిటీలో పర్సే మనకి కొలెస్ట్రాల్ లెవెల్స్ కొందరికి ఎక్కువ ఉండొచ్చు, కొందరికి తక్కువ కూడా ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే ఒబిసిటీ ఉన్న వాళ్ళలో కొలెస్ట్రాల్ డిపాజిట్స్ అవుతున్నప్పుడు మనకి ఎర్లీగా తెలుసుకోవడానికి ఏంటంటే మామూలుగా మనకి ఒకటి బ్లడ్ లెవెల్స్ చూసుకోవడము, రెండోది మనకి టూ డీ ఈకోలో కొంచెం గుండె కండ మందంగా అవడం, ఇవన్నీ కూడా ఎర్లీ సైన్స్, అంటే కొలెస్ట్రాల్ డిపాజిషన్స్ త్వరగా అవుతున్నాయి అని. అండ్ ఇది కాకుండా మనకి మెయిన్గా మనకి ఈ ఒబీస్ వాళ్ళకి Heart Diseases ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవడానికి ఎర్లీగా కార్డియాక్ పరంగా టెస్ట్లు అవి చేసుకోవడం. బేసికలీ మన base E C G, two D echo, మళ్ళీ స్ట్రెస్ టెస్ట్ అంటారు, ట్రెడ్మిల్ టెస్ట్ చేయడం వల్ల Heart Problems ముందుగా వస్తున్నాయి అనేది కనిపెట్టడం. దీంతోపాటు కాల్షియం స్కోర్, సిటీ సిటీ స్కాన్లో మనకి కాల్షియం డిపాజిట్స్ చూస్తారు. దానిలో మనకి కొలెస్ట్రాల్ డిపాజిట్స్ అంటే ఉండే ఛాన్సెస్ ఎంత అనేది అవగాహన ముందే వస్తాయి.
ఓకే.
సో ఈ మధ్య అంతా స్క్రీనింగ్ ప్రోటోకాల్స్లో ఈ టెస్ట్లన్నీ చేస్తారు. అంటే not only obese, regular age more than forty years వాళ్ళకి Heart Diseases ఉండే ఛాన్స్ ఉందా అనేది ఈ బేసిక్ స్క్రీనింగ్ టెస్ట్ అంటారు.
ఓకే
ఇయర్లీ వన్స్ అన్న చెక్ చేసుకుంటే మన ఎక్కడ ఉన్నాము, మనకి డిసీజ్ Heart డిసీజ్ వచ్చే ఛాన్స్ ఉందా అనేది ముందుగా కనిపెట్టవచ్చు.
ఓకే అలాగే నితిన్ గారు ఇందాక అన్నారు, ముఖేష్ గారు అన్నారు ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ అనేది చెక్ చేసుకుంటే బెటర్ అన్నారు. సో ఈ ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ అనేది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు చేయించుకోవాలి అంటే చాలామంది చేయించుకోని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏంటంటే తెలియదు, అవేర్నెస్ ఉండదు. ఏజ్ గ్రూప్ వాళ్ళు చేయించుకోవాలి ఒకటి. రెండోది ఏంటంటే ఎన్ని ఇయర్స్కి ఒకసారి చేయించుకోవాలి ఒకవేళ లేకపోతే?
సి ఎప్పటి నుంచి ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ చేయించుకోవాలనేది మిగిలిన ఫ్యాక్టర్స్ని బట్టి ఉంటుంది. సపోజ్ ఇంట్లో ఎవరికైనా family history of heart disease, ఒకవేళ చాలామంది తక్కువ ఏజ్లో అంటే బిలో సిక్స్టీ ఇయర్స్ ఏజ్లోనే వాళ్ళ ఫ్యామిలీలో చాలామందికి హార్ట్ అటాక్స్ వచ్చినాయి అనుకోండి. సో వాళ్ళు కొంతమంది జన్యుపరమైన అబ్ అబ్నార్మాలిటీస్ ఉంటాయి. సో ఫ్యామిలియల్ హైపర్ కొలెస్ట్రాలీమియాస్ అంటాం. అందులో అంటే వాళ్ళ బాడీలో ఎక్కువ కొలెస్ట్రాల్ తయారవుతూ ఉంటుంది. వాళ్ళు నార్మల్గా healthy ఫుడ్ తీసుకున్నా కానీ బాడీలో ఎక్సెస్గా కొలెస్ట్రాల్ తయారవుతుంటుంది. వాళ్ళకి ఈవెన్ చిన్నప్పుడు కూడా ఈవెన్ బిలో ఎయిటీన్ ఇయర్స్ అయినా కానీ సమ్టైమ్స్ చేస్తామంటే సపోజ్ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో బిలో థర్టీ ఇయర్సే చాలా హార్ట్ అటాక్స్ అట్లా వచ్చినాయి అనుకుంటే ఈవెన్ ఎయిటీన్ ఇయర్స్ అప్పటి నుంచి చేస్తాం. బట్ అదర్వైజ్ మామూలుగా వన్స్ ఒకవేళ స్మోకర్స్ స్మోకింగ్ చేస్తూ ఉన్నారు, ఊబకాయం ఉంది, బీపీ ఉంది, షుగర్ ఉంది, వీటి వల్ల ఏంటంటే హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ మల్టిపుల్ టైమ్స్ ఎక్కువ అవుతుంది.
Okay.
దానివల్ల సో థర్టీ ఇయర్స్ నుంచి యూజువల్గా will start doing cholesterol levels, fasting lipid profile అనేది. ఈవెన్ ఇప్పుడు థర్టీ ఇయర్స్ కంటే తక్కువ కూడా హార్ట్ అటాక్స్ చూస్తున్నాము.
Yes yes
so కాబట్టి అందుకోసమని వాళ్ళ లైఫ్ స్టైల్ బాగాలేదు, ఒబేసిటీ ఉంది, smoking, alcohol and then sleep adequate లేదు అనుకుంటే any discomfort first time we are doing cholesterol test. And then once chol cholesterol test ఆ వాల్యూస్ అనేది తన రిస్క్ ఫ్యాక్టర్స్ని దృష్టిలో పెట్టుకొని చూస్తాం. సపోజ్ ఒకరికి చెడు కొలెస్ట్రాల్ వన్ ఫిఫ్టీ ఉంటే అది ఏజ్ని బట్టి ఉంటుంది. Twenty for twenty thirty years దాని గురించి ఎక్కువగా అంత ప్రాబ్లం ఏం లేదు. బట్ సేమ్ సిక్స్టీ ఇయర్స్ అతనికి ఈవెన్ చెడు cholesterol L D L cholesterol one fifty ఉన్నా కానీ that is very high.
అదేలేండి.
So దాన్ని బట్టి ఒకవేళ హై రిస్క్ కేటగిరీస్ వాళ్ళకి ఎవ్రీ వన్ ఇయర్కి ఒకసారి చెక్ చేస్తూ ఉంటాము. తక్కువ రిస్క్ ఉన్న వాళ్ళకి యూజువల్గా త్రీ టు ఫైవ్ ఇయర్స్ ఒకసారి మళ్ళీ కొలెస్ట్రాల్ టెస్ట్ చేస్తూ ఉంటాం.
ఓకే నవీన్ గారు, ఫైనల్గా ఒబేసిటీ ఉన్న వాళ్ళకి ఏం చెప్తారు ఈ హార్ట్ ఫెయిల్యూర్స్తో? అంటే లైక్ ఒబేస్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా హార్ట్ ఫెయిల్యూర్స్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి, కొంచెం ఎక్కువగా ఉన్నాయి అవకాశాలు కాబట్టి, సో ఏం చెప్తారు?
అంటే ఈ ఒబిసిటీ ఉన్న వాళ్ళలో మెయిన్గా మనకి హార్ట్ ఫెయిల్యూర్ రాకుండా మెయిన్ ప్రివెన్షన్ చేసుకోవాలంటే ఫస్ట్ మనం ఒబిసిటీ తగ్గించడానికి మార్గాలు చూడాలి. దానిలో మెయిన్ లైఫ్ స్టైల్ చేంజెస్ అంటాము, జీవనశైలిలో మార్పులు. డైట్ పరంగా కొంచెం పిండి పదార్థాలు బేసికలీ మనకి రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ తగ్గించాలి. దానిలో మనకి మైదాతో చేసినవి కానీ బియ్యపిండితో చేసినవి కానీ అవి బాగా తక్కువ తీసుకోవాలి. అండ్ ఎక్కువ మనం కూరగాయలు, ఫ్రూట్స్ బాగా తీసుకోవాలి. సజెస్ట్ ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకుంటే మనకి ఒబిసిటీ వెళ్ళే టెండెన్సీ తగ్గుతుంది. అండ్ దాంతోపాటు ఎక్సర్సైజ్ మెయిన్గా ప్రతిరోజు కానీ అంటే అరగంట రోజు ఫైవ్ డేస్ వీక్ చేసినా కానీ it's more than enough.
Right అండి, thank you Naveen గారు, నితిన్ గారు అండ్ ముఖేష్ గారు మంచి సలహాలు సూచనలు ఇచ్చారు. సో చూశారు కదా, ఒబెసిటీని కంట్రోల్లో ఉంచుకోండి, మీ గుండెని జాగ్రత్తగా ఉంచుకోండి. ఇది వాళ్ళ hello doctor, this is Rafi. నమస్తే.